బిగ్ బాస్ హౌస్లో ఈ వారం నామినేషన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ రోజు ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో ఒకటి రిలీజ్ అయింది. అందులో యష్మి సోనియాల మధ్య నువ్వెంతంటే నువ్వెంత అన్నట్లు మాటల యుద్ధం జరిగింది. నామినేషన్స్లో ఒకరిపై ఒకరు ఘాటుగానే విమర్శించుకున్నారు. ముఖ్యంగా సోనియా నబీల్ మధ్య మాటల యుద్ధం చాలా గట్టిగా జరిగింది. అయితే ట్యూస్డే ఎపిసోడ్లో కూడా ఈ రచ్చ కంటిన్యూ కానుంది. సోనియాను యష్మి ఈ వారం నామినేట్ చేసింది. అయితే నామినేషన్స్ ముగిసిన తర్వాత వీరిద్దరి మధ్య మరోసారి గొడవ జరిగింది. సిస్టర్ మదర్ అంటూ రిలేషన్స్తో సోనియా గేమ్ ఆడుతుందని యష్మి ఫైర్ అయింది. ఎవరిని ఎలా వాడుకోవాలో నీకు బాగా తెలుసంటూ సోనియాపై మండిపడింది యష్మి. టాస్కుల్లో నిఖిల్, పృథ్వీ ఇద్దరూ సోనియాకి హెల్ప్ చేస్తున్నారనేలా యష్మి మాట్లాడింది. దీంతో సోనియా కూడా యష్మితో వాగ్వాదానికి దిగింది. ఈ రోజు ఎపిసోడ్ మరింత ఎంటర్టైన్మెంట్గా ఉండబోతుందని ఈ ప్రోమో చూస్తేనే తెలిసిపోతుంది.